పార్లమెంట్ ఎన్నికలలో నామినేషన్ వేసిన అభ్యర్థుల ఉపసంహరణ ముగింపు సందర్భంగా సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్ కార్యాలయంలో జిల్లా ఎన్నికల అధికారి వల్లూరి క్రాంతి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా ఎన్నికల అధికారి వల్లూరి క్రాంతి మాట్లాడుతూ జహీరాబాద్ పార్లమెంటు సంబంధించి నామినేషన్ల ఉపసంహరణ పూర్తి అయింది. మొత్తం పంతొమ్మిది మంది బరిలో ఉన్నారు అని పేర్కొన్నారు. ముగ్గురు గుర్తింపు పొందిన పార్టీల నుండి ఉన్నారు. పాయింట్ నాలుగు సున్నా మంది నామినేషన్లు దాఖలు చేశారు. అందులో ఇరవై ఒకటి మంది నామినేషన్లు ఉపసంహరణ చేసుకున్నారని అన్నారు. ఎన్నికల నియమావళి పటిస్తో ప్రచారం నిర్వహించాలి. కుల మతాలకు రెచ్చగొట్టే విధంగా చేయరాదు. పాయింట్ ఒకటి తొమ్మిది ఐదు ఏడు కాల్ సెంటర్లు ఉన్నాయి. ఓటర్ల ఇబ్బందుల పట్ల కాల్ చేయొచ్చు. ప్రతి ఓటరు స్లీప్తో పాటు గుర్తింపు పొందిన కార్డు ఉండాలి. పోలింగ్ కేంద్రాల్లో ప్రజలకు ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకుంటున్నాం. ఓటర్లు ఓటు హక్కు వినియోగించుకోవాలి. ఓటరు ఫెసిలిటేషన్ సెంటర్లు ఏర్పాటు చేస్తున్నాం. దివ్యాంగులు, వృద్ధులకు హోం ఓటింగ్ నిర్వహిస్తామని అన్నారు.
అందరికీ కూడా నమస్కారం. Additional collector revenue, assistant collector under trainee, A S P, media మిత్రులు అందరికీ కూడా నమస్కారం. మరి మనము నామినేషన్స్ ప్రక్రియ అన్నది పూర్తి చేసుకున్నాము. జహీరాబాద్ పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించి ఎయిటీన్త్ ఏప్రిల్ నుంచి నామినేషన్ స్వీకరణ చేశాము. ట్వంటీ ఫిఫ్త్ ఏప్రిల్ వరకు మనకు మొత్తం కూడా నలభై మంది క్యాండిడేట్స్ నామినేషన్ వేయడం జరిగింది. మొత్తం కూడా అరవై ఎనిమిది నామినేషన్ సెట్స్ ఫైల్ చేయడం జరిగింది. మరి దీంట్లో ఇవన్నీ కూడా ట్వంటీ సిక్స్త్ ఏప్రిల్ నాడు స్క్రూటినీకి టేకప్ చేశాము. స్క్రూటినీలో మనకు వ్యాలిడ్గా నామినే నామినేట్ అయిన క్యాండిడేట్స్ ఇరవై ఆరు మంది ఉన్నారు. మరి విత్డ్రాయల్ డేట్ మనకు ట్వంటీ నైన్త్ ఉంది. ఈరోజు మూడు గంటల వరకు విత్డ్రాయల్ టైం ఉంది. ఈరోజు ఏడు మంది క్యాండిడేట్స్ విత్డ్రా చేయడం చేశారు. మరి మొత్తం కూడా పంతొమ్మిది మంది కంటెస్టింగ్ క్యాండిడేట్స్ ఇప్పుడు బరిలో ఉన్నారు. వీరి వీరిలో మనకు ముగ్గురు recognised state and national parties నుంచి ఉన్నారు. అండ్ దాంతోపాటు రిజిస్టర్డ్ అన్రికగ్నైజ్డ్ పొలిటికల్ పార్టీస్ నుంచి ఉన్నారు. అలానే ఇండిపెండెంట్స్ నుంచి కూడా ఉన్నారు. సో మనకు దీనికి సంబంధించి పోలింగ్ అన్నది పదమూడు మే తారీఖు నాడు నిర్వహించడం జరుగుతుంది. పోలింగ్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ ఏడు గంటల నుంచి ఐదు గంటల వరకు సాయంత్రం పోలింగ్ నిర్వహించడం జరుగుతుంది.
సో ఇప్పుడు క్యాంపెయినింగ్ సంబంధించి అందరూ క్యాండిడేట్స్, పొలిటికల్ పార్టీస్ ఎన్నికల నియమావళి పాటిస్తూ క్యాంపెయినింగ్ చేయాల్సి ఉంటుంది. క్యాంపెయినింగ్లో వాడకూడదు. రిలీజియన్, కాస్ట్, కమ్యూనిటీ భేదాలు రెచ్చగొట్టేలాగా ఎవరు కూడా మాట్లాడకూడదు. క్యాంపెయినింగ్ చేసేటప్పుడు పాలసీ మీద క్రిటిసిజం చేయొచ్చు కానీ పర్సనల్ లైఫ్ మీద క్రిటిసిజం వంటివి చేయకూడదు. అండ్ అఫీషియల్ మెషినరీ కూడా క్యాంపెయినింగ్లో వాడకూడదు. సో మొత్తం మనకు క్యాండిడేట్స్ వచ్చేసి రికగ్నైజ్డ్ పార్టీస్ నుంచి ముగ్గురు ఉన్నారు. Anil Kumar Gali from Bharat Rashtra Samithi, V V Patil from Bharatiya Janata Party, Suresh Kumar Shetkar from Indian National Congress. అలానే రిజిస్టర్డ్ అన్రికగ్నైజ్డ్ పార్టీస్ నుంచి Kotha Balja Baswaraj from Telangana Prajasakti Party, Gurrapu Machender from All India Forward Bloc, Chavagani Mani from Alliance of Democratic Reforms Party, T D S Mani from Dharma Samaj Party, Malepu Mohan Reddy from Pyramid Party of India, Romala Babu Durgaiah from India Prajabandhu Party. So అలానే ఇండిపెండెన్స్ వచ్చేసి అశోక్ తలారి, కమ్మరి ఆనందీశ్వర్, జైపాల్ నాయక్ జదావత్, మొహమ్మద్ సద్దాం, మహాదేవ్ స్వామి మఠం, B Maruthi Rao, Yakub Sharif M D, Ramesh Sajjapur, S Raju, Satyanarayana Goud Kovvuri. So ఈ విధంగా మనకు మొత్తం పంతొమ్మిది క్యాండిడేట్స్ ఇప్పుడు బరిలో ఉన్నారు. మరి ప్రజలకు సంబంధించి సివిజిల్ యాప్ అని ఒకటి ఎలక్షన్ కమిషన్ తరపు నుంచి ఇవ్వడం జరిగింది. క్యాంపెయినింగ్లో ఏవైనా ఎంసీసీ వైలేషన్స్ నోటీస్ చేస్తే సిటిజన్స్ డైరెక్ట్గా సివిజిల్ యాప్ అని ఒకటి డౌన్లోడ్ చేసుకొని ఫోటో ఆర్ వీడియో తీసి అప్లోడ్ చేస్తే అది మా దృష్టికి రావడం జరుగుతుంది. కంప్లైంట్ వచ్చిన వంద నిమిషాల్లో ఆ కంప్లైంట్ అనేది డిస్పోజ్ కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి ఇది ఒక మంచి powerful weapon in the hands of public. So దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేయాలని కోరుతున్నాను. దీంతోపాటు నైన్టీన్ ఫిఫ్టీ కాల్ సెంటర్ కూడా మనం ట్వంటీ ఫోర్ బై సెవెన్ అవైలబుల్గా చేశాము. సో ఓటర్స్ అందరు కూడా వారికి ఏవైనా వారి ఓటుకు సంబంధించి డౌట్స్ ఏమైనా ఉంటే, అంటే వారి ఓటు ఉందా లేదా, పోలింగ్ స్టేషన్ ఎక్కడ ఉంది, ఆర్ ఇంకా ఏవైనా కూడా పోలింగ్ సమయం, ఇటువంటివి ఏవైనా డౌట్స్ ఉంటే ఈ నైన్టీన్ ఫిఫ్టీ కాల్ సెంటర్కి కాల్ చేసి ఫ్రీ టోల్ ఫ్రీ నెంబర్ ఇది, మీ డౌట్స్ అన్నవి మీరు తీర్చుకోవచ్చు. అండ్ ఇంకా ఏవైనా మీరు కంప్లైంట్స్ కానీ ఏవైనా ఎలక్షన్ రిలేటెడ్ ఇష్యూస్ మా దృష్టికి తీసుకురావాలంటే ఈ నైన్టీన్ ఫిఫ్టీ కాల్ సెంటర్ అని మీరు యూజ్ చేయొచ్చు. సో దీంతోపాటు మనం ఇప్పుడు ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్స్ అన్నవి బిఎల్ఓస్ ద్వారా ప్రతి ఓటర్కి కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. ఈ ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్ అన్నది ప్రతి ఓటర్కి కూడా బిఎల్ఓ ద్వారా అందజేస్తాము. దీంట్లో పోలింగ్ తేదీ, పోలింగ్ స్టేషన్ పేరు, పోలింగ్ స్టేషన్ లొకేషన్ డీటెయిల్స్ అన్నీ కూడా ఉంటాయి. సో ఈ ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్ తీసుకొని ఓటర్లందరూ కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని తప్పకుండా థర్టీన్త్ మే నాడు పోలింగ్ స్టేషన్కి వచ్చి ఓటు వేయాల్సిందిగా కోరుకుంటూ కోరుతున్నాను. అండ్ ప్రతి పోలింగ్ స్టేషన్లో కూడా మనము అష్యూర్డ్ మినిమం ఫెసిలిటీస్ అన్నవి ఎన్షూర్ చేసుకుంటున్నాము. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ప్రతి పోలింగ్ స్టేషన్ లొకేషన్లో ఓటర్స్ క్యూ ఉండే చోట టెంట్ కానీ పండాలు కానీ ఉండే విధంగా ఏర్పాటు చేస్తున్నాము. మరి దీనితో పాటు డ్రింకింగ్ వాటర్ సదుపాయం, అలానే medical kit, first aid kit పెట్టుకొని ASHA A N Ms along with O R S packets అన్నీ కూడా ప్రతి పోలింగ్ స్టేషన్ లొకేషన్లో కూడా మనం ఎన్షూర్ చేసుకుంటున్నాము. ప్రతి లొకేషన్లో కూడా wheel chair with volunteer facility కూడా ఇస్తున్నాము. ఎవరైతే దివ్యాంగులు అయినా వృద్ధులైనా నడిచే పరిస్థితిలో లేనప్పుడు ప్రతి పోలింగ్ స్టేషన్కి కూడా ఒక ర్యాంపు, ఒక వీల్ చైర్, అలానే వాలంటీర్ అన్నది మనము ఏర్పాటు చేస్తున్నాము. సో మహిళలు, దివ్యాంగులు, వృద్ధులు, యువత, ట్రాన్స్జెండర్స్ మీ అందరూ కూడా ఓటు ఓటు హక్కు ఎంతో ముఖ్యం కాబట్టి తప్పకుండా మీరందరూ ఎంత ఆ రోజు ఏ పని ఉన్నా కూడా పక్కన పెట్టి తప్పకుండా మీ పోలింగ్ స్టేషన్ విజిట్ చేసి ఓటు వేయాలని కోరుతున్నాను. ఇప్పుడు ఓటు మనకు ఎలక్షన్ డ్యూటీలో ఉన్న ఓటర్స్కి సంబంధించి కూడా పోస్టల్ బ్యాలెట్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. మన దగ్గర పీఓస్ అంటే presiding officers and other polling officers, plus police personnel, plus sector officers, plus flying squad teams, static surveillance teams and other teams, అలానే మైక్రో అబ్జర్వర్స్, అలానే వివిధ రకాల ఎవరైతే మనము ఎలక్షన్ డ్యూటీ వేస్తున్నామో ఎలక్షన్ డ్యూటీ ఉన్నందుకు వారు ఓటు వేయలేని పరిస్థితిలో ఉన్నారో వాళ్ళందరి దగ్గర నుంచి కూడా మనం ఫామ్ ట్వెల్వ్ తీసుకొని వారికి పోస్టల్ బ్యాలెట్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. అయితే Election Commission of India guidelines ప్రకారం ఈ పోస్టల్ బ్యాలెట్ అన్నది కంపల్సరీ ఓటర్ ఫెసిలిటేషన్ సెంటర్లో మాత్రమే వీరు కాస్ట్ చేయాల్సి ఉంటుంది. సో ఈ పీఓస్ ఎవరై మనం వాళ్ళకి రెండు ఆప్షన్స్ ఇచ్చాము. నేటివ్ అసెంబ్లీ సెగ్మెంట్లో ఒకవేళ వారు ఓటు కాస్ట్ చేయాలనుకుంటే వారి పోస్టల్ బ్యాలెట్ అక్కడే ఇవ్వడం జరుగుతుంది. సో వారి ఓటు ఎక్కడైతే ఉందో అదే అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్ ఆఫీస్ వద్ద వారికి పోస్టల్ బ్యాలెట్ అందజే అందజేయడం జరుగుతుంది. అండ్ ఎస్ఎంఎస్ ద్వారా కూడా ప్రతి ఎంప్లాయీ కూడా మనం వారికి తెలియజేస్తున్నాము ఎక్కడ వారు ఓటు కాస్ట్ చేయొచ్చు అండ్ ఏ టైంలో. సో ఫోర్త్ మే నుంచి ఎయిత్ మే వరకు కూడా మనము ఈ ఓటర్ ఫెసిలిటేషన్ సెంటర్స్ అన్నవి నిర్వహించడం జరుగుతుంది. అలానే ఎవరైతే ఎయిటీ ఫైవ్ ఇయర్స్ దాటి ఉన్న వృద్ధులు ఉన్నారో అండ్ దివ్యాంగులు ఫార్టీ పర్సెంట్ డిజబిలిటీతో ఉన్న దివ్యాంగులు ఉన్నారో వారికి కూడా మనము హోమ్ ఓటింగ్ ఫెసిలిటీ అన్నది కలిగించడం జరుగుతుంది. సో మనకు సెకండ్ మే, థర్డ్ మే తారీఖుల్లో ఈ హోమ్ ఓటింగ్ అన్నది కూడా నిర్వహించడం జరుగుతుంది. సో ఈ ఇన్ఫర్మేషన్ అన్నది బిఎల్ఓస్ కన్సర్న్ ఓటర్స్కి ఏ టైంలో పోలింగ్ ఆఫీసర్స్ వస్తారు అన్నది కూడా ఇవ్వడం జరుగుతుంది.
అలానే మనకు సాక్ష్యం యాప్ అని కూడా దివ్యాంగులు, వృద్ధులు ఈ సాక్ష్యం యాప్ని మీరు ఉపయోగించుకోవచ్చు. దీంట్లో వీల్ చైర్ కావాలనుకున్నా, పికప్ ఫెసిలిటీ ఏమైనా కావాలనుకున్నా కూడా ఈ యాప్ ద్వారా మీరు తెలియజేస్తే అవి రిటర్నింగ్ ఆఫీసర్ దృష్టికి వస్తాయి. అండ్ దానికి సంబంధించిన అరేంజ్మెంట్స్ అన్నీ కూడా చేయడం జరుగుతుంది. అండ్ మనకు అబ్జర్వర్స్ అందరూ కూడా వచ్చి ఉన్నారు. General observer, police observer, expenditure observer. So క్యాండిడేట్స్కి ఏమైనా కంప్లైంట్స్ ఉన్నా ఆర్ క్యాంపెయినింగ్ సమయంలో ఏమైనా ఎంసీసీ వైలేషన్స్ ఉన్నా కూడా వారి దృష్టికి కూడా మీరు తీసు తీసుకొని రావచ్చు. కాల్ సెంటర్లో మనకు వన్ ఎయిటీ ఫోర్ కాల్స్ వచ్చాయి ఇంతవరకు. సో అవన్నీ కూడా మనము అడ్రస్ చేసాము. అలానే సివిజిల్లో కూడా మనకు ఫార్టీ వన్ కంప్లైంట్స్ రావడం జరిగింది. సో ఇవన్నీ కూడా మనం విత్ ఇన్ టైం లైన్స్లో మనం డిస్పోజ్ చేయడం జరిగింది.